ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. మలాకి గ్రంథము మూడవ అధ్యాయము పన్నెండవ వచనము. అప్పుడు ఆనందకరమైన దేశములో మీరు నివసింతురు గనుక అన్య జనులందరూ మిమ్మును ధన్యులందురని సైన్యములకు అధిపతి యగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. అన్య జనులు మనల్ని చూచి వీరు ధన్యులు అని చెప్పుకునే రీతిలో ప్రభు మిమ్మలను ఆశీర్వదింపబోతున్నాడండి. మనము ఆనందకరమైన దేశంలో సంతోషముగా బయలు వెళతాము. ఆనందకరమైన దేశము అనేది ఎక్కడ ఉందండి? ఏ ప్రాంతంలో ఉంది అంటే ఎక్కడైనా ఉందని చెప్తే చాలా మంది పరిగెడుతూ వెళ్ళి ఆ ఆనందకరమైన దేశంలో ఉండి ఆనందాన్ని కొని తెచ్చుకునేవారు లేకపోలేదు. ప్రియులారా, ఈ ఆనందకరమైన దేశము అంటే అది మహిమగల దేవుని సంఘానికి సాదృశ్యంగా ఉందండి. ఆ దేవుని మందిరములో మాత్రమే ఆనందము అనేది భద్రపరచబడి ఉన్నదండి. బైబిల్ గ్రంథంలో ఒక మాట మీకు తెలియపరుస్తాను. అన్న జీవితంలో నెమ్మది లేదండి. ఆమె జీవితంలో సమస్తము పోగొట్టుకున్నటువంటి స్త్రీ వలె ఆమె తన యొక్క జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నది. అన్న ప్రార్థనా మందిరానికి వెళ్ళి ఆ దేవుని సన్నిధిలో, ఆ దేవుని సంఘములో మోకరించి ప్రార్థన చేసుకుందో ప్రభు ఆమె ప్రార్థన విని ఆమె జీవితాన్ని ఆనందమయముగా మలిచి ఉన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ రోజున నీవు ఎక్కడికి వెళ్ళినా నీ జీవితంలో నీకు ఆనందము అనేది దొరకదండి. ఒక సెల్ ఫోన్ లో చూచినా నీకు ఆనందము అనేది కనబడదు. లేక పిల్లలతో ఆడుకున్నా నీకు ఆనందము అనేది ఆ కొన్ని క్షణాలు మాత్రమే నిలిచి ఉంటుంది. ఆ తదుపరి మన జీవితము దుఃఖకరముగా మలచబడుతుంది. అటువంటి ఆనందము కావాలి అంటే హన్న ప్రార్థన మందిరము నిలిచి ఉన్నది కనుకనే ఆమె జీవితాన్ని దేవుడు ఆనందకరమైన దేశముగా మలిచి ఉన్నాడు. నీవు కూడా ప్రార్థనా మందిరములో నిలిచి ఉండగలిగితే నా ప్రభు నీ జీవితాన్ని ఆనందమయముగా మలిచి అనేకులకు ఒక ఆశీర్వాదకరముగా నిన్ను ఒక ఆనందకరమైన దేశముగా నీ జీవితాన్ని నిలపగలిగిన వాడు. అలా ఎవరైతే మిమ్మల్ని చూచి ఎగతాళి చేశారో, హేళన చేశారో అటువంటి అన్యులందరూ నీ దగ్గరకు వచ్చి నీతో చెప్పే మాట ఏంటో తెలిసిన వీరు ధన్యులు. ఇటువంటి మాటలు ప్రభు ఈ రోజున మన జీవితంలో ఫలింపు చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మేము ఆనందకరమైన దేశములో శాశ్వత కాలము నిలిచి ఉండాలి అంటే మా జీవితం ఆనందమయముగా మలచబడాలి అంటే తండ్రి, ఈ ఆనందము అనేది మాకు ప్రార్థన మందిరంలో దొరుకుతుందని, అటువంటి ప్రార్థన మందిరముని మేము విడిచిపెట్టక ఆ మందిరములో మేము కడ వరకు నిలిచి ఉన్నప్పుడు మీ ద్వారా దైవ సంబంధమైనటువంటి ఆనందము కలుగుతుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు నాయన. అన్ని జనులు మమ్మల్ని చూచినప్పుడు వాళ్ళు ఒప్పుకునే విధముగా మా జీవితంలో మీరు మహిమగల కార్యములు జరిగించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.